Welcome to M1 News. Bar council ఎన్నికల్లో కౌన్సిల్ మెంబర్గా హైకోర్టు లాయర్ పిట్టల సునీల్‌కు తమ పూర్తి మద్దతు తెలుపుతున్నామని అంతర్జాతీయ న్యాయవాది డాక్టర్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం న్యాయ వ్యవస్థలో అనేక సమస్యలున్నాయి. ఈ సమస్యలకు సరైన పరిష్కారం పిట్టల సునీల్తోనే సాధ్యమని మేము విశ్వసిస్తున్నాం. న్యాయవాదుల హక్కుల పరిరక్షణ, యువ న్యాయవాదుల సంక్షేమం, బార్ కౌన్సిల్లో సంస్కరణలు తీసుకురావడంలో సునీల్ కీలక పాత్ర పోషించగలరు. అందుకే మా పూర్తి మద్దతు పిట్టల సునీల్కే అని స్పష్టం చేశారు. అలాగే Consumer Coordination Council South India Chairman Doctor Pallipadu Damodar కూడా పిట్టల సునీల్కు మద్దతు ప్రకటించారు. డాక్టర్ పల్లిపాడు దామోదర్ మాట్లాడుతూ, న్యాయ వ్యవస్థలో నెలకొన్న సమస్యలకు పరిష్కారం సునీల్తోనే సాధ్యం. న్యాయవాదుల సంక్షేమం కోసం ఆయన చేస్తున్న కృషి అభినందనీయం. బార్ కౌన్సిల్లో మార్పులు తీసుకురావడానికి సునీల్ సరైన నాయకుడు. అందుకే మేము ఆయనకు పూర్తి మద్దతు ఇస్తున్నామని తెలిపారు. ఈ మద్దతుతో పిట్టల సునీల్ ప్రచారానికి మరింత బలం చేకూరిందని న్యాయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.
కానీ అడ్వకేట్లకు ఉన్న, అంటే ఈ మధ్యకాలంలో వాళ్లకు అడ్వకేట్ ప్రొటెక్షన్స్ కూడా లేకుండా జరిగిపోయినాయి. చాలామంది అడ్వకేట్లను వాళ్ళు చాలామంది అటాక్ చేస్తున్నారు, చంపబడ్డారు కూడా, అలాంటి అవుతున్నాయి. రెండోది ఏంటంటే చాలామంది అడ్వకేట్స్కు కోవిడ్ టైంలో చాలామంది చనిపోయారు. ఎందుకంటే వాళ్లకు ఇన్సూరెన్స్ లేకుండా చనిపోయిన వాళ్లకు వాళ్ళ ఫ్యామిలీస్కే కానీ వైఫ్స్కు చిల్డ్రన్స్కి ఎలాంటి బెనిఫిట్స్ లేకపోతే బార్ కౌన్సిల్ వాళ్ళు ఆదుకోవాలి. కొత్త ఎప్పుడైతే ఎవరైతే న్యాయవాదులు అడ్వకేట్స్ అవుతారో వాళ్లకు కంటిన్యూస్ లీగల్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. బయట దేశాలలో మేము మాకంతా కూడా బార్ కౌన్సిల్ వాళ్ళు మా దేశాలలో అంటే అమెరికాలో, ఇంగ్లాండ్లో ఇస్తారు కొత్తగా మనం ప్రాక్టీస్లోకి వస్తే. ఎందుకంటే సపోర్ట్ ఉండదు. ఎందుకంటే ఇది సోల్ ప్రాక్టీషనర్ ప్రొఫెషన్. దీనికి ఎవరు కూడా జీతాలు ఏమి ఇవ్వరు. వర్క్ అంటే పని చేసుకుంటేనే క్లయింట్ వస్తేనే డబ్బు వస్తుంది. ఎందుకంటే కొత్తగా లాయర్ అయిన తర్వాత ఏ సపోర్ట్ సిస్టమ్ ఉండదు. అంటే మన దగ్గర బుక్స్ కొనుక్కోవాలన్నా ఎక్స్పెన్సివ్, మనకు ఎవరు కూడా ఏం స్టైఫెండ్స్ ఇవ్వరు, సీనియర్ అడ్వకేట్లు కూడా జీతాలు అలాంటివి ఏమి ఇవ్వరు. సో అలాంటప్పుడు బార్ కౌన్సిల్ వాళ్ళు కంటిన్యూస్ లీగల్ ఎడ్యుకేషన్ పెట్టి, లేకపోతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే మీరు ఈఎస్ఐ కింద గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చు. మరి లాయర్లకు అలాంటి అంటే వెల్ఫేర్ స్కీమ్స్ ఏమి లేవు. అలాంటి వాటికి ఇవన్నిటి కూడా అంటే నా అంతు నేను షేర్ చేసుకుందామని. సునీల్ గారికి కూడా తన మేనిఫెస్టోలు కూడా ఇలాంటివే ఉన్నాయి. ఎందుకంటే ఇన్సూరెన్స్ క్రియేషన్ చేయాలి అడ్వకేట్స్కి, చనిపోతే వాళ్ళ ఫ్యామిలీస్కి కొంత బెనిఫిట్స్, అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం ఇప్పుడు చాలాసార్లు చాలా స్టేట్లలో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ పెండింగ్ ఉంది. అంటే ఈ లాయర్లకు కాస్త అంటే సెక్యూరిటీ ప్రొవైడ్ చేయాలని అలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈవెన్ ఉమెన్ లాయర్స్కు చాలా కోర్ట్స్లలో బాత్రూమ్స్ లేవు. అలా ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు ఎవరైతే డిసేబుల్డ్ అడ్వకేట్స్ ఉంటారో, కొంతమంది క్లయింట్స్ ఎవరైతే డిసేబుల్డ్ ఫిజికలీ ఛాలెంజ్ ఉంటారో వాళ్లకు సరైన ఎంట్రన్సెస్ లేవు కోర్ట్స్లలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా లేవు, చాలా కోర్ట్స్లలో ఇంటర్నెట్ కనెక్షన్స్ లేవు, చాలా ఫెసిలిటీస్ లేవు. అవన్నీ కూడా వారి మేనిఫెస్టోలో ఉన్నాయి, సునీల్ గారి మేనిఫెస్టోలో. అవన్నీ కూడా నేను చూసి, తను కూడా 4 నెలల నుంచి ప్రతి జిల్లాకు వెళ్ళి ప్రతి అడ్వకేట్ ప్రాబ్లమ్స్ తెలుసుకొని, వారు కూడా వారి ప్రాక్టీస్ను పక్కన పెట్టి 4 మంత్స్ నుంచి తిరుగుతున్నారు, చేస్తున్నారు. తనకు మద్దతు తెలపాలని చెప్పి నేను అమెరికా నుంచి వచ్చాను. ఏ లావాదేవీలు మా మధ్యన లేవు. అంటే ఇంకోటి ఏంటంటే, మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు. ఇది ప్యూర్లీ సర్వీస్ ఓరియంటెడ్గా చేస్తున్నాము. ఇంకా కూడా ఇంకొక ఐదారు జిల్లాలు తిరుగుతాము ఎలక్షన్స్ లోపల. So we are urging all the fellow advocates to cast vote to him and make him bar council member. ఎందుకు అంటే కొత్త న్యాయకత్వం రావాలి. బార్ కౌన్సిల్లో చాలామంది 7 సార్లు, 5 సార్లు బార్ కౌన్సిల్ మెంబర్లు అవుతున్నారు, చైర్మన్లు వాళ్ళే అవుతున్నారు. నేను విన్నది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఒక బార్ కౌన్సిల్ మెంబరు బయటకు వచ్చి ఒక టీవీ ఇంటర్వ్యూలో చెప్పారు, 8 టు 10 కోట్ల కుంభకోణాలు జరుగుతున్నాయని. అలాంటివి జరగకూడదు అని, కొత్త న్యాయకత్వం వస్తే అలాంటివి అవ్వదని అనుకొని, మా మార్పు అనేది మన నుంచి స్టార్ట్ అవుతుందని ఆశిస్తూ నేను I wish him good luck. And నేను అందరినీ అర్జ్ చేసేది, I'm asking every advocate to cast vote to him because నేను కూడా అడ్వకేట్నే ఇండియాలో. So I come all the way from America to extend my support. గతంలో కూడా నేను ఇండియాకు వచ్చి బర్రెలక్కకు సపోర్ట్ చేశాను. అప్పుడు కూడా చాలామంది అడిగారు నన్ను, మీరు అమెరికా నుంచి వచ్చి బర్రెలక్కకు సపోర్ట్ చేసిన లాయర్ మీరేనా అంటే, ఈ రోజు ఖమ్మంలో వెళ్ళి మాట్లాడితే అక్కడ కూడా చాలామంది లాయర్స్ గుర్తుపట్టారు, మీరు అంత దూరం నుంచి వచ్చి చేస్తున్నారు. అంటే I want to definitely see some change and we want Mister Sunil to be in the some కౌన్సిల్లో. ఎందుకంటే వీళ్ళు కౌన్సిల్ మెంబర్సే చైర్మన్ని, వైస్ చైర్మన్ని, సెక్రటరీని, ట్రెజరీని ఎన్నుకుంటారు. అందుకనే tomorrow I will not be even surprised. ఒకవేళ ఆయన చైర్మన్ అయినా కూడా నేను సర్ప్రైజ్ అవ్వను. Thank you very much.
Doctor Pallepadu Damodar, Chairman, Consumer Coordination Council, South India, Sarvodaya NGO డైరెక్టర్ని. జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో గత 30 సంవత్సరాలుగా సామాజిక సేవా కార్యక్రమాలు, వినియోగదారుల ఉద్యమంలో పనిచేస్తున్న క్రమంలో ఈరోజు మిత్రులు పిట్టల సునీల్ కుమార్ గారు తెలంగాణ రాష్ట్రం హైకోర్టు బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేస్తున్నారు. అనేక జిల్లాలలో వారి సేవా కార్యక్రమాలు ఉన్నాయి.
మిత్రులు, వారికి సంబంధించిన అనేక మంది కుటుంబ సభ్యులు కూడా ఈ వృత్తిలోనే కొనసాగుతున్నారు. ఎంతోమందికి పేదవారికి వాళ్ళు సహాయం చేస్తున్నారు. అనేక సామాజిక కార్యక్రమాల్లో వారు, వారి కుటుంబం పాల్గొంటూ ఉంది. మనం అందరం కూడా తప్పకుండా పిట్టల సునీల్ కుమార్ గారికి దయచేసి మీరందరూ మిత్రులారా సహకరించి వారిని గెలిపించడానికి మీరు ఆ ఎన్నిక సమయంలో తప్పకుండా ఓటింగ్ సమయంలో పాల్గొని వారిని గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారే కాదు, మనతో పాటు కావేటి శ్రీనివాసరావు గారు ఉన్నారు. అమెరికా దేశంలో, అదేవిధంగా అనేక దేశాలతో వారికి సంబంధాలు కలిగి ఉన్నాయి. భారతదేశంలో మన ప్రాంతంలో కూడా ఇప్పుడు ఆఫీసులు ఓపెన్ చేయడం జరుగుతుంది. వారు కూడా చాలా కార్యక్రమాలలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సహాయం చేయడం, న్యాయపరమైన సలహాలు అందించడం, వీసా విషయంలో కానీ, విడాకుల, భార్యాభర్తల విడాకుల కేసుల విషయంలో కానీ, ఇంకా చాలా అంశాలలో న్యాయపరమైనటువంటి విషయాలలో విదేశాలలో కూడా వారు సహాయం చేయడం అనేది జరుగుతుంది. వారు సేవలు కూడా సునీల్ కుమార్ గారు ఇద్దరు కలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఇంకా అనేక మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వస్తున్నారు. కాబట్టి వారికి మనస్ఫూర్తిగా మేము మద్దతు ఇస్తున్నాము. తప్పనిసరిగా సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా దయచేసి సునీల్ కుమార్ గారిని గెలిపించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.